మన విజయవాడ డెవలపింగ్ ఏరియాలో G plus one resale property అయితే ఒకటి సేల్కి వచ్చిందండి. ప్రాపర్టీ డీటెయిల్స్ గురించి తెలుసుకునే ముందు hello guys, this is Vaaradhi property. పదిహేను నలభై ఐదు ప్లాట్ మెజర్మెంట్స్ తో డెబ్బై ఐదు గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ లో జీ ప్లస్ వన్ హౌస్ తో ఈ ప్రాపర్టీ అయితే రీసేల్ కి వచ్చిందండి. ఇక ఈ ప్రాపర్టీ హైలైట్స్ విషయానికి వస్తే టేక్వుడ్ ఎంట్రన్స్ గుమ్మంతోను సిమెంట్ కబోర్డ్స్ తో అట్రాక్టివ్ సీలింగ్ వర్క్స్ తో మనకు నచ్చేటువంటి కబోర్డింగ్ వర్క్ తో చాలా అందంగా ఇంటీరియర్ వర్క్ తో అయితే ఈ ప్రాపర్టీని రెడీ చేసుకున్నారండి. ప్రాపర్టీ అయితే చాలా స్పేషియస్ గా ఉంటుంది. ఇక ఈ ప్రాపర్టీ నుంచి డిస్టెన్స్ విషయానికి వస్తే విజయవాడ రైల్వే స్టేషన్ అయితే థర్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉందండి. అదే బస్ స్టాండ్ అయితే thirteen point two kilometer distance లోనే అయితే ఉందండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే డెబ్బై ఐదు గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ లో జీ ప్లస్ వన్ హౌస్ తో రెడీగా ఉన్న ఈ రీసేల్ ప్రాపర్టీని అరవై లక్షలకైతే కోట్ చేస్తున్నారండి. ఇక ప్రైస్ విషయం అంటారా, అది స్లైట్లీ నెగోషియబుల్. ఇక ఈ ప్రాపర్టీ లొకేషన్ విషయానికి వస్తే మన విజయవాడ తాడిగడప ఊళ్ళో అయితే ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయ్యిందండి. విజయవాడ తాడిగడప ఊళ్ళో ఇల్లు కొందాం అనుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని అయితే సేవ్ చేసుకుని షేర్ చేయండి. మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ కోసం మన పేజ్ అయితే ఫాలో చేయండి. ఫుల్ లెంత్ వీడియోస్ కోసం బయోలో ఉన్న మన యూట్యూబ్ ఛానల్ లింక్ ని క్లిక్ చేసి ఫుల్ వీడియోస్ అయితే వాచ్ చేయండి. ఇక్కడ దాకా వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వెంటనే షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you guys.